నమస్కారం. ఒక్కోసారి మనల్ని పరీక్షించే కాలం వస్తుంది. మరికొన్నిసార్లు మన శ్రమకు ఫలితాలు ఇచ్చే కాలం వస్తుంది. 2026 నుండి 2028 వరకు మకర రాశి వాళ్లకు అలాంటి ఫలితాల కాలం రానుంది. శని మేషరాశిలోకి మొదటిసారి 2025 మే 24న అడుగుపెట్టాడు. ఆగస్టు చివరిలో తిరిగి వెనక్కి వెళ్ళిపోయిన 2026 ఫిబ్రవరి 13న మళ్ళీ మేషంలోకి ప్రవేశించి నేరుగా 2028 ఏప్రిల్ 12 వరకు అక్కడే నిలబడతాడు. ఈ 2 సంవత్సరాల 2 నెలలు మకర రాశి వాళ్ళ ఉద్యోగం, పదవి ఎదుగుదలకు అత్యంత శక్తివంతమైన కాలం. శని మేషంలో ఉండగానే అతని శక్తివంతమైన మూడవ దృష్టి నేరుగా మిథున రాశి మీద పడుతుంది. మరి మకర రాశి వారికి మిథునం అంటే 5వ స్థానం. 5వ స్థానం అంటే విద్యా, ప్రతిభ, స్కిల్స్, ఇంటర్వ్యూ టాలెంట్, నిర్ణయ శక్తి, కెరీర్ గ్రోత్. ఇవి ఉద్యోగం ఫిక్స్ అవ్వడానికి లేదా ఉన్న ఉద్యోగం మెరుగుపడడానికి అత్యంత కీలకమైన స్థానం. ఇప్పుడు శని ఈ స్థానంపై దృష్టి పడడం అంటే ఈ కాలం ఎందుకు ఉద్యోగానికి బంగారు సమయం అవుతుందంటే, ఇన్నేళ్ళు మీరు చేసిన పనిని ఎవరూ పట్టించుకోలేదు అనిపించి ఉంటే ఇప్పుడు మీ పని మీకే పేరు తెస్తుంది. మీ ప్లానింగు, మీ డెఫినేషన్, మీ రిపోర్టు ఇవన్నీ టాప్ లెవెల్కి వెళ్ళే అవకాశం ఉంది. పదవీ మార్పు, రెస్పాన్సిబిలిటీ పెరగడం, మీరు చెప్పకుండానే మీ మీద నమ్మకం పెరగడం, ఇవి శని 5వ స్థానంపై దృష్టి ఉన్నప్పుడు సహజంగా జరిగే మార్పులు. శని దృష్టి మీ ఇంటెలిజెన్స్ స్ట్రాంగ్ చేస్తుంది. ఇంటర్వ్యూలో మీ సమాధానాలు ఖచ్చితంగా, బలంగా, నమ్మదగినట్టుగా ఉంటాయి. 2026 మే నుండి 2027 మధ్య కాలం మీకు కొత్త కంపెనీలు, కొత్త రోళ్ళు, పెద్ద ఆఫర్లు వస్తాయి. 5వ స్థానం దృష్టి అంటే మీ భవిష్యత్తు ఉద్యోగ స్థిరత్వం బలపడుతుంది. పని మార్పు అయినా, ప్రమోషన్ అయినా మీ కెరీర్ యొక్క దిశ స్పష్టంగా నిర్ణయం అవుతుంది. ఈ కాలంలో పనిలో కొంచెం ప్రెజర్ పెరుగుతుంది. పనులు మీ భుజాన మీద పడతాయి. కానీ అదే ఫలితానికి దారితీసే మెట్టు అవుతుంది. శని ఇచ్చేది ఆలస్యంగా, కానీ అడుగడుగుకి నిలబడే ఫలితం ఇస్తాడు. శని 2026 ఫిబ్రవరి 13 నుండి 2028 ఏప్రిల్ 12 వరకు మేషరాశిలో నిలబడటం, అతని దృష్టి మకర రాశి 5వ స్థానంపై పడటం, ఇది ఉద్యోగం, పదవి మరియు స్థిరమైన భవిష్యత్తు కోసం అత్యంత శక్తివంతమైన కాలం. మకర రాశి వాళ్ళ కెరీర్లో మార్పు కాదు, మైలురాయి నిలిచే టైం ఇది.